Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే మీకు షెల్ఫ్లు ఎలా సర్దుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు నేను షెల్ఫ్ల లోపల పేపర్స్ వేసాను కదా. సో ఆ పేపర్లు చూసారా ఎలా ముడుచుకుపోయి తడిచిపోయి కొంచెం నల్లగా అయిపోయి పాడైపోయాయి కదా పేపర్లు. సో మనం అవన్నీ కూడా ప్రతి నెలకు ఒకసారో లేదా 2-3 నెలలకు ఒకసారి ఈ పేపర్స్ అన్నీ కూడా తీసేసి సర్దుకుంటూ ఉంటాం కదా, మళ్ళీ వేరే పేపర్స్ వేసి. ఒకవేళ పేపర్ లేదనుకోండి, చూడండి ఇలా ఉంటుందన్నమాట, ఏదో చూడ్డానికి అంత బాగోదు. సో ఇప్పుడంటే ఫుల్ అల్ట్రా మోడర్న్ కిచెన్స్ వచ్చేసాయి. ఇలాంటి కిచెన్స్ ఉంటాయి కదా, నార్మల్గా ఉన్న నాన్ మాడ్యులర్ కిచెన్స్ కానీ, లేకపోతే ఇలా వుడ్ వర్క్ చేయించుకొని గ్రిల్స్ లాగా ఉంటాయి ఇట్లాగా, ఏమి వుడ్తో కంప్లీట్ వుడ్తో రాదు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మీకు ప్లేట్స్ కానీ గిన్నెలు కానీ ఏమైనా పెట్టినప్పుడు కింద పడిపోతూ ఉంటాయి. ఆ మధ్యలో మనకి డోర్ వేసేటప్పుడు అడ్డుగా వస్తూ ఉంటాయి, డోర్స్ అనేవి అంత బాగా క్లోజ్ అవ్వవు. సో ఇవాళ పేపర్ కాకుండా నేను ఒకటి చూపిస్తాను. సో దాంతో కనుక నీట్గా సర్దుకుంటే చాలా బాగుంటుంది, చాలా బ్రైట్గా చాలా బాగుంటుంది అనమాట. అదేంటో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఏం చేస్తున్నానంటే అందులో ఉన్న పేపర్స్ అన్నీ కూడా తీసేసానండి. తీసేసి కాలిన్ పెట్టి తుడిచేసాను. అంటే కాలిన్ పెట్టి తుడిచేసిన తర్వాత ఇంకా లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, సో బొద్దింకలు, లక్ష్మణ్ రేఖ అనే కాదు, బొద్దింకలు రాకుండా, చీమలు బొద్దింకలు రాకుండా ఏదైనా సరే ఇదిగోండి ఇట్లా రాసేసేయండి. ఎందుకంటే మనం నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి క్లీన్ చేస్తాము, ఖచ్చితంగా ఈ లోపల ఒక బొద్దింకో పురుగో సాలి పురుగులు స్పైడర్స్ కూడా వస్తూ ఉంటాయి. సో అలాంటివి ఏవి రాకుండా ఉండాలి అంటే ఇలాంటివి ఏదైనా రాసేసేయండి. రాసేసిన తర్వాత నేనేం చేస్తానంటే ఇది వరకు పేపర్స్ వేసేదాన్ని. సో ఇప్పుడు పేపర్లు తీసేసి నాకేమనిపించిందంటే ఇది థర్మాకోల్ అనమాట. ఈ థర్మాకోల్ని కట్ చేసి వేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి, ఎందుకంటే పేపర్ చూసారా ఎలా ముడుచుకుపోయిందో, ముడతలు ముడతలు పడిపోయి నల్లగా అయిపోయింది. అదే మనం ఇది వేసామనుకోండి, థర్మాకోల్ ఏంటంటే ఎగిరిపోదు, ఇంకా అలాగే ఉంటుంది. ప్లస్ మనకి స్పూన్స్ కానీ ప్లేట్లు ఏమైనా పెట్టినప్పుడు కిందకి వెళ్ళిపోవు అనమాట, గ్రిల్స్ మధ్యలోకి వెళ్ళిపోయి క్లోజ్ చేసేటప్పుడు అడ్డుగా లేకుండా ఉంటుంది, ఇంకా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి గిన్నెలు అవన్నీ కూడా కదిలిపోకుండా ఉంటాయి. పేపర్ మీద వేసాం అంటే పేపర్ మధ్యలో పెట్టామనుకోండి, గిన్నెలు ముందుకి వెనక్కి ఇట్లా లాగినప్పుడు అవి గలగలని సౌండ్ వస్తూ ఉంటాయి. అదే మనం ఇలా థర్మాకోల్ వేసి పెట్టి దాని మీద గిన్నెలు కానీ ప్లేట్స్ స్పూన్స్ అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అనమాట పేపర్తో పోల్చుకుంటే. ఇది పెద్ద కాస్ట్ ఏమీ కాదు. ఇది హాఫ్ ఇంచు థర్మాకోల్ షీట్ అనమాట. హాఫ్ ఇంచు 1 ఇంచ్ కూడా ఉంటాయి. సో మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే తెచ్చుకోండి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే షెల్ఫ్ల్లో ఇది వరకు పేపర్స్ ఉన్నాయి కదా, ఆ పేపర్స్ తీసేసి అవి అచ్చులాగా పెట్టి ఇలా అంటే మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను.
మీరు లేదు అనుకుంటే స్కేల్స్ ఉంటాయి కదా, సో స్కేలు కొలత పెట్టుకొని కూడా మీరు కట్ చేసుకోండి. నేనైతే అక్కడ ఎన్ని షెల్ఫ్లు ఉన్నాయి, ఎన్ని అదే ఏమంటారు వాటిని, ఎన్ని ర్యాక్స్ ఉన్నాయి అవన్నీ చూసుకొని దానికి సరిపడా ఇవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ క్లీన్ చేసేసి లక్ష్మణ్ రేఖ అయితే గీసేసాను కదా. ఇప్పుడు అందులో ఇదిగోండి ఇలా పెట్టేస్తున్నాను అనమాట అన్నిటినీ కూడా. సో కరెక్ట్గా సైజ్ వైజ్ మనం కట్ చేసుకున్నాము అంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం దాంట్లో స్పూన్స్ కానీ గ్లాసులు కానీ ఏవి పెట్టుకున్నా సరే నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. పేపర్లు అనుకోండి అటు ఇటు వెళ్ళిపోయి నల్లగా అయిపోయి అలా ఉంటాయి. ఇవి కూడా నల్లగా అయిపోతాయి, కావాలనుకుంటే మనం తుడుచుకోవచ్చు అనమాట. సో ఏదైనా డస్ట్ ఏదైనా పడినా కూడా తీసేసి ఇలా దులిపేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా. సో ఇదిగోండి నేనైతే ఇలా మొత్తం అన్నీ కూడా సైజ్ వైజ్గా కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నానండి. చూసారా బాగుంది కదా. ఇది వరకటితో పోల్చుకుంటే ఇప్పుడు నాకెందుకో పేపర్ కంటే కూడా ఈ థర్మాకోల్, అదే ఈ థర్మాకోల్ అంటారో థర్మాకోల్ అంటారో ఏదో, సో ఇది పెట్టుకుంటే బాగుంది అనిపించింది. సో ఇది వచ్చేసి హాఫ్ ఇంచు షీటు 25 రూపీస్ అనమాట ఒకటి. సో నాకైతే 3 అయ్యాయి అనమాట. సో 75 రూపీస్కి. సో ప్రతిసారి ఏం సర్దాం కదా మనము, ఒకసారి ఇదిగోండి ఇలా నీట్గా అన్నీ పెట్టేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంది. ఇది వరకు బాగాలేదు కదా, సో ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇలా మామూలుగా అనుకోండి చిన్న చిన్న గరిట్లు స్పూన్స్ ఏమైనా పెడితే కిందకు పడిపోతూ ఉంటాయి, ఇప్పుడైతే ఏం పడిపోవు అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవి ప్లేట్స్ సెక్షన్ కాబట్టి అక్కడైతే నేనేం పెట్టలేదు. ఇంక ఇవన్నీ కూడా మంచినీళ్ళు తాగే గ్లాసులు, చిన్న గ్లాసులు, పెద్ద గ్లాసులు అనమాట. ఇది వరకు పేపర్ పెట్టినప్పుడు ఏంటంటే ఆ గ్యాప్స్ వల్ల గలగలగల అని సౌండ్ వచ్చేది. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం బాగుందన్నమాట. సో ఇంక ఇక్కడ కూడా అంటే కింద కూడా పేపర్ కాకుండా అదే పెట్టేశాను, ఆ షీట్ పెట్టేసి అలా పెట్టాను. ఇంకా కబోర్డ్స్ పైనంతా కూడా క్లీన్ చేయాలండి, చేస్తాను. ఫస్ట్ అయితే లోపలంతా ఇదిగోండి ఇక్కడ స్పూన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ అంటే కత్తులు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి అలా నీట్గా సర్దుకున్నాను. ఇంకా ఇక్కడ కూడా దోశల పెనము, ఆ తర్వాత గిన్నెలు, ఆ తర్వాత ఇడ్లీ పాత్ర డైరెక్ట్గా కింద పెట్టకుండా అక్కడ కూడా ఒకటి షీట్ పెట్టేసి ఇడ్లీ పాత్ర అవన్నీ పెట్టుకుంటాను అనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి ఉల్లిపాయల స్టాండు. ఉల్లిపాయల స్టాండ్లో కూడా నేను పేపర్ వేసేదాన్ని ఇది వరకు, ఇప్పుడు పేపర్ తీసేసి ఇవే పెట్టేశాను అనమాట. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉంది కదా. సో మీరు కావాలి అనుకుంటే కార్డ్బోర్డ్ షీట్స్తో కూడా పెట్టచ్చు, కాకపోతే కార్డ్బోర్డ్ షీట్స్ అనేవి కొంచెం ఏమంటారు కలరు డార్క్గా ఉంటాయి కదా, సో వైట్ అయితే మనకి బాగుంటుంది అనమాట చూడ్డానికి కూడా. సో ఇంకా షెల్ఫ్లన్నీ కూడా క్లీన్ చేయాలి, లోపలంతా క్లీన్ చేసేసాను. మీకు చూపించడానికి 5 నిమిషాల్లో చూపించాను కానీ నాకు 5 అవర్స్ పట్టిందండి మొత్తం క్లీన్ చేయడానికి. సో లోపలంతా సర్దేశాను, ఇంకా బయట సర్దాలి. సో ఇప్పుడు ఏంటి అంటే నాకు కొంచెం నీరసంగా ఉంది, అందుకే ఇక్కడ నేను నిమ్మకాయ నీళ్ళు కలుపుకుంటున్నానండి.
ఇదిగోండి, ఏం లేదు, ఇది సాల్టు పంచదార రెండు కలిపి చేసుకుంటే నాకు ఇష్టం అనమాట. కొంచెం చియా సీడ్స్ అయితే నానబెట్టాను. అయితే మీలో ఎంతమంది నిమ్మకాయ నీళ్ళలో ఉప్పు, పంచదార, పచ్చిమిర్చి వేసుకొని తాగుతారో నాకు చెప్పండి. సో మీ దగ్గర సోడా కనుక ఉంటే ఇది ఈ సమ్మర్లో అండి చాలా మంచి డ్రింక్ అని చెప్పాలి. కొంచెం సాల్టు, మీ టేస్ట్కి తగినంత షుగరు, ఒక్క హాఫ్ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసేసి చియా సీడ్స్ కానీ లేదంటే సబ్జా గింజలైనా ఏవైనా పర్లేదు, ఇదిగోండి ఇలా నానబెట్టేసిన సబ్జా గింజలు అవి వేసేసుకొని ఇంకొంచెం వాటర్ ఎక్కువ, అంటే మీరు తాగేదాన్ని బట్టి. నేనైతే ఇక్కడ 2 నిమ్మకాయలు తీసుకున్నాను. లీటర్ వచ్చిందండి, లీటర్ నిమ్మకాయ నీళ్ళు. కానీ నిమ్మకాయ వాటర్ కంటే, అంటే నీళ్ళతో చేసే కంటే సోడాతో కనుక ఇచ్చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం జీలకర్ర పొడి, ఇంకా కొంచెం పుదీనా వేసుకుంటే కూడా ఇంకా సూపర్ ఉంటుంది. కాకపోతే నేను పనిలో ఉన్నాను కదా, సో పని చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో ఇంకా అవన్నీ తెచ్చుకొని చేసుకొని తాగలేక ఫాస్ట్ ఫాస్ట్గా నిమ్మకాయ పిండేసుకొని కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం పంచదార అవన్నీ కలిపేసి ఇలా తాగేస్తున్నాను అనమాట. ఇది మామూలు వాటరే. మీరు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే సోడాతో చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఈ సమ్మర్లో మీరు ఎవరికైనా అది కనుక ఎండలో వచ్చిన వాళ్ళకి ఇచ్చారనుకోండి, మీరు దేవతలాగా కనిపిస్తారనమాట ఇచ్చిన వాళ్ళకి. ఎందుకంటే అంత టేస్ట్ బాగుంటుంది, ప్లస్ హాయిగా ఉంటుంది అనమాట. కాకపోతే నేను కూలింగ్ ఏం పెట్టుకోలేదు, జస్ట్ అలా కలుపుకొని తాగేసాను. మీరు కావాలి అనుకుంటే పంచదార ఎందుకు అనుకుంటే పటిక బెల్లం కూడా వాడచ్చు. సో పటిక బెల్లం నా దగ్గర లేదు, తెప్పించాలి. ఇక సమ్మర్లో ఎక్కువ ఇలాంటివి తాగుతూ ఉంటాను కాబట్టి పటిక బెల్లం కూడా తెప్పించి పెట్టుకుంటాను. కేజీ తెచ్చి మనం దంచుకొని పెట్టుకుంటే ఇలాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు. సో తాగేసిన తర్వాత ఇంక మళ్ళీ బ్యాక్ టు వర్క్ అని చెప్పి ఇదిగోండి ఈ షెల్ఫ్లు ఉన్నాయి కదా, ఈ షెల్ఫ్లు అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. లోపలంతా కూడా ఎలాగో సర్దేశాను ముందుగానే, మొత్తం అంతా కూడా తీసేసి లోపలంతా కూడా లక్ష్మణ్ రేఖ అంతా గీసేసాను, కాలిన్ పెట్టి తుడిచేసాను. ఇంకా బయట మాత్రం ఏంటంటే సోప్ పెట్టానండి. సోప్ ఉంటుంది కదా మామూలు అంట్లు తోముకునే సోపు, విమ్ సోప్ పెట్టి పీచు పెట్టి మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత తడి క్లాత్, ఆ తర్వాత పొడి క్లాత్ తోటి ఇలా మొత్తం అంతా నీట్గా తుడిచేసుకున్నాను. సో గ్యాస్ బండ్ అంతా కూడా కడిగేశాను. సో కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందన్నమాట కిచెన్ అంతా నీట్గా అయిపోయినందుకు. కాకపోతే ఇప్పుడు ఇంకా ఇంట్లో పని ఉంది, అదంతా కూడా ఇంకా ఒకరోజు ఒక్కొక్క రోజు అలా పెట్టుకున్నాను అనమాట. అన్నీ ఒకటే రోజు చేయలేం కదా. సో అది కిచెన్ క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి, అంటే మధ్యాహ్నం అయ్యింది, ఇంకా ఆ తర్వాత వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. డైరెక్ట్గా నైట్ డిన్నర్ రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తాను. సో ఏంటంటే వంకాయ పచ్చడి చేస్తున్నాను. వంకాయ టమాటా పచ్చడి ఎంత బాగుందో అండి పచ్చడి మాత్రం. పచ్చళ్ళు అన్నీ బాగుంటాయి చెప్పాలంటే.
సో ఏంటంటే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 10 ఎండుమిర్చి, ఒక పావు స్పూను కాదు ఒక 10 మెంతులు అనుకోండి, అంతే, ఒక చిటికెడు మెంతులు. బాగుంటుంది మెంతులు ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడిలో. మెంతులు వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను. సో అవి కొంచెం వేగిన తర్వాత ఒక 10 ఎండుమిర్చి. ఇక్కడ నేను ఎండుమిర్చితో చేస్తున్నాను, పచ్చిమిర్చి కాదు. అంటే ఎక్కువ పచ్చిమిర్చితోనే చేస్తారు చాలామంది నాకు తెలిసినంత వరకు, కానీ ఎండుమిర్చితో కూడా చేయండి, చాలా బాగుంది. అసలు మా వారు పచ్చళ్ళు పెద్దగా తినరు, అలాంటిది మా వారికి పచ్చడి భలే నచ్చింది, చాలా బాగుంది చాలా బాగుంది అంటా ఉన్నారు. సో ఒకసారి ట్రై చేయండి ఎండుమిరపకాయలతో కూడా. సో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి ఇలా బాగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి ఇలాగా. ఇది చల్లారాక మిక్సీ పౌడర్ చేసుకోండి మిక్సీలో. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట వంకాయ ముక్కలు. వంకాయలు సాల్ట్ నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. సో ఆ వంకాయలన్నీ కూడా ఇలా వేసేసుకోండి. అలాగే టమాటోస్ కూడా. ఇక్కడ నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. పావు కేజీకి ఒక 3 టమాటాలు అయితే సరిపోతాయి. సో రెండు ఒకటేసారి కాకుండా ఫస్ట్ వంకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. వంకాయలు కొంచెం బాగా మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, మరీ క్రిస్పీగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, ఇలా మగ్గితే చాలు, అంటే కొంచెం వేగితే చాలు. ఇదిగోండి, ఒక 3 టమాటాల వరకు తీసుకున్నాను. ఆ టమాటాలు వేసేసి ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, అంతే చింతపండు వేసేసాను. ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది లాస్ట్లో మిక్సీ చేసేటప్పుడు వేస్తాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా బాగా మగ్గాలి. మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే అది మగ్గుతుంది. ఆ తర్వాత మిక్సీ చేసుకోవడమే. లేదు రోల్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి, ఎంచక్క రోట్లో పచ్చడి చాలా బాగుంటుంది. కాకపోతే నా దగ్గర రోల్ లేదు, ఇంక అందుకే మిక్సీలోనే చేసుకోవాలి కదా. సో అదైతే సిమ్లో పెట్టాను. ఇంక ఇక్కడేమో thotakura fry చేస్తున్నాను ఇవాళ. అంటే పచ్చడి, మజ్జిగ పులుసు, thotakura fry అనమాట. సో తోటకూరని కడిగేసాను. కడిగేసి ఆ చిల్లులు గిన్నెలో వేసేస్తే ఆ వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతే, ఆ తర్వాత ఇదిగోండి ఇలాగ బాగా చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలన్నమాట తోటకూర. ఖచ్చితంగా ఆకుకూరలు రోజులో వారంలో ఒక 2-3 రోజులు అయితే ఖచ్చితంగా వండుతానండి. కాకపోతే ప్రతిసారి మీకు చూపించను. ఏదో ఒకటి ఎక్కువ తోటకూర, పాలకూర, మెంతాకు ఈ 3 మాత్రం ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వండుతాను అనమాట, లంచ్ బాక్స్లో కానీ లేదా నైట్ డిన్నర్లో కానీ.
సో ఇంక ఇక్కడ ఏంటంటే టమాటాలు అలాగే వంకాయ బాగా మగ్గిపోయింది. ఇంకా అది స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం, పచ్చడి చేసుకుందాం. ఇంక ఈ లోపల తోటకూర కట్ చేసుకున్నాను కదా, సో thotakura fry చేయడానికి ఫస్ట్ అయితే కడాయిలో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. సో నాకేంటంటే అంచనాగా వేసేస్తానండి, కాకపోతే ఇప్పుడిప్పుడు వంట నేర్చుకున్న వాళ్ళు అక్క కరెక్ట్గా ఎన్ని స్పూన్స్ వేసారు అని అడుగుతారు మళ్ళీ కామెంట్స్లో, అందుకే చెప్తున్నా ఒక 3 స్పూన్స్ అనమాట. సో రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇంకా పాలు కూడా నైట్ టైం పాలు కాస్తాను కదా, సో పాలు కూడా కాచాను, అవి మరిగిపోయాయి, పక్కన పెట్టేశాను.
ఇంక ఇక్కడేమో ఫ్రై కోసం తాలింపు అయితే పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి. సో పోపు అంతా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూర. యాక్చువల్గా తోటకూర బంగాళదుంప చేద్దాం అనుకున్నాను, మళ్ళీ బంగాళదుంప కట్ చేయడానికి బద్ధకం వచ్చింది, అందుకే ఓన్లీ తోటకూర చేస్తున్నాను. సో తోటకూరలో కొంచెం సాల్ట్ వేసేసి సిమ్లో పెట్టేస్తే మగ్గిపోద్ది. అయినా తెలుసులేండి, చాలామంది చేయకుండా ఎందుకుంటారు, ఇది చాలా కామన్ రెసిపీ తోటకూర మాత్రం, thotakura fry. కాకపోతే లాస్ట్లో మాత్రం నేను అందులో శనగపిండి వేస్తాను. సో శనగపిండి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో మూత పెట్టేశాను, అదైతే మగ్గుతూ ఉంటుంది. ఇంక ఇక్కడేమో ఇదిగోండి ఎండుమిరపకాయలు ధనియాలు బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు అదే చల్లారిపోయాయి. సో ఇప్పుడు దీన్ని అయితే నేను మిక్సీ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఫస్ట్ దీన్ని మిక్సీ చేసుకొని ఆ తర్వాత వంకాయలు అవి వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అయితే పర్లేదు, పచ్చిమిర్చి అనుకోండి డైరెక్ట్గా కలిపి వేసేస్తాను వంకాయ పచ్చిమిర్చి అన్నీ. కాకపోతే ఇది ఎండుమిర్చి కదా, అందుకని ఫస్ట్ ఎండుమిర్చిని పౌడర్ చేసుకొని ఆ తర్వాత వంకాయ టమాటాలు మాత్రం కొంచెం కచ్చా పచ్చగా చేసుకుంటే బాగుంటుంది. అందుకేనండి పచ్చళ్ళన్నీ కూడా రోట్లో రోటి పచ్చళ్ళు అని ఎందుకంటారంటే రోట్లో దంచుకుంటేనే ఆ టేస్ట్ అనమాట. కొంచెం కచ్చా పచ్చగా దంచుకుంటాం, మిక్సీలో అనుకోండి అలా తిప్పినా సరే మెత్తగా అయిపోద్ది. అదే రోల్ అనుకోండి కొంచెం ఆ వంకాయ ముక్కలు ఆ టమాటా ముక్కలు అలా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. సో మిక్సీలో వేసుకునేసిన తర్వాత అందులో ఒక పెద్దది కాదు, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయి, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసాను. ఉల్లిపాయ కూడా వేసుకోవాలి అనుకుంటే వేసేసుకోండి, కానీ ఇక్కడ నేను ఏం చేశానంటే చిన్న చిన్నవిగా తరిగి పెట్టుకున్నాను అనమాట ఉల్లిపాయ ముక్కలు. సో ఆ ఉల్లిపాయ ముక్కలు నేను ఇంకా కలిపేసుకుంటాను అందులో. అంటే ఉల్లిపాయలు అందులో వేస్తుంటే ఏమవుతుందంటే బాగా మెత్తగా పేస్ట్ అయిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అందుకే వెల్లుల్లిపాయ ఒకటే వేసుకున్నాను, ఉల్లిపాయ మాత్రం చిన్న చిన్నవిగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు ఒకవేళ రోట్లో దంచుకునేలా ఉంటే చక్క ఉల్లిపాయ అందులో వేసి కచ్చాపచ్చగా దంచుకోండి. సో పచ్చడి అయితే అయిపోయింది, ఇంకా తాలింపు పెట్టుకోవాలి. ఇదిగోండి ఇంకా ఈ ఆకుకూర కూడా వేగిపోయింది, ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇంకా సిమ్లో పెట్టాను, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇక్కడేమో తాలింపు పెట్టుకుంటున్నాను పచ్చడికి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, శనగపప్పు, ఆ తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి కొంచెం తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అందులో మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి, యాక్చువల్గా పచ్చళ్ళకి తాలింపు పెట్టకపోయినా బాగానే ఉంటుంది, కాకపోతే నాకు ఎందుకో ఇవాళ పెట్టాలనిపించింది అంతే. కొంచెం సాల్ట్ అయితే తగ్గింది, అందుకే సాల్ట్ వేసేసాను. ఫైనల్గా ఇదిగోండి చిన్న చిన్నవిగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు. యాక్చువల్గా ఇలా వేయడం కంటే కూడా మనం పచ్చట్లో వేసి దంచుకుంటే కచ్చపచ్చగా చాలా బాగుంటుంది. కానీ ఇంకేం చేస్తాను, మిక్సీలో వేస్తుంటే బాగా రావట్లేదు, అందుకే ఇంక ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసేసాను. సో పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంది, ఖచ్చితంగా ఒకసారైనా ట్రై చేయండి. ఒకవేళ ఇలా కూడా చేసే వాళ్ళు ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరు ఎలా చేస్తారా అని.
సో పచ్చడి అయిపోయింది కదా. ఇంక ఇక్కడేమో తోటకూర కూడా బాగా వేగిపోయింది, అంటే అందులో ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసేసాను. సాల్ట్ అయితే సరిపోయిందిలేండి, సాల్ట్ సరిపోయింది. కారం వేసాను హాఫ్ స్పూను. ఇప్పుడు అంటే కారం వేసి కలుపుకున్న తర్వాత ఒక పెద్ద స్పూను శనగపిండి, ఒక్క స్పూన్ చాలు. ఈ శనగపిండి వేయడం వల్ల అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ శనగపిండి లేదు అనుకుంటే పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాల పప్పును కూడా పౌడర్ చేసి అదైనా వేయొచ్చు. ఇదివరకు మేము ఏం చేసేవాళ్ళం అంటే ఎండుమిర్చి, పుట్నాలు, వెల్లుల్లిపాయ, ఉప్పు ఈ నాలుగు వేసి పౌడర్ లాగా చేసి పెట్టుకునేదాన్ని. సో అలా కంటే కూడా ఇలా శనగపిండి అంటే వెల్లుల్లిపాయ ఎలాగో పోపులో వేసేసాను, ఎండుమిర్చికి బదులుగా కారం వేసాను, పుట్నాలకి బదులుగా శనగపిండి వేసాను. శనగపిండి పచ్చివాసన వస్తుంది కాబట్టి ఒక 5 నిమిషాల పాటు కొంచెం మనం వేయించుకోవాలన్నమాట, అంటే వేసేసి. అదే పుట్నాలు అనుకోండి వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. శనగపిండి అంటే కొంచెం పచ్చివాసన వస్తుంది కాబట్టి ఏ వేపుడులో అయినా, దొండకాయ వేపుడు, బెండకాయ వేపుడు, ఏ వేపుడులో అయినా సరే శనగపిండి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు కొంచెం మగ్గనిచ్చాము అంటే ఆ స్మెల్ పోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మంచి రుచిగా ఉంటుంది అనమాట. సో వేపుడు అయిపోయింది. నేనేంటంటే అది ఐరన్ కడాయి కదా, అందుకని ఐరన్ కడాయిలో మాత్రం అండి ఎప్పుడు వంట చేసినా సరే వంట అయిపోయిన వెంటనే వేరే గిన్నెలోకి తీసేయాలి. స్టీల్ కడాయిల్లో తీయకపోయినా పర్వాలేదు, కానీ క్యాస్ట్ ఐరన్ కానీ నార్మల్ ఐరన్ కడాయిల్లో కానీ వంట అయిపోయిన వెంటనే వేరే గిన్నెలోకి అయితే తీసేయాలి. సో నేను తోటకూరని వేరే గిన్నెలోకి అయితే తీసేసాను. ఇంక ఇదేంటి అంటే మజ్జిగ పులుసు కోసం తాలింపు అయితే పెట్టుకున్నాను. ఏం లేదు, ఆవాలు జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం అల్లం కూడా వేసుకున్నాను. ఆ తర్వాత అందులో పోపు అంతా వేగిన తర్వాత పెరిగేసేసాను. పెరిగేసి స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం వాటర్ కలుపుకున్నానండి, అంతే మజ్జిగ పులుసు. అంటే పచ్చడి ఉంది కదా, పచ్చడి తాలింపు ఉన్నప్పుడు పప్పుచారు కానీ మజ్జిగ చారు కానీ ఉంటే బాగుంటుంది. పప్పుచారు నిన్నే చేశాను, అందుకే మజ్జిగ చారు చేశాను ఇవాళ. సో ఏదైనా ఒకటి ఖచ్చితంగా కలుపుకునేది ఉంటే తింటారనమాట పిల్లలు, అంతే. ఇంకా అందుకని చెప్పేసి వంట అయిపోయింది, మజ్జిగ పులుసు చేశాను. సో ఇంకా మా వాళ్ళందరికీ ఇస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు తీసుకుని వెళ్ళి అక్కడ పెడతా ఉన్నారు, అంటే సర్వ్ చేస్తూ ఉన్నారు. ఇంకా వెళ్ళి తినేయడమే అనమాట. ఇంకా ఉదయం నుంచి ఫుల్ అలసిపోయానండి. ఇంకా నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఆపేస్తున్నాను. సో వెళ్ళి ఇంకా భోంచేసేయడమే. మీరు కూడా వెళ్ళి భోంచేయండి, మధ్యాహ్నం అయింది కదా. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను మరి. బాయ్ అండి, బాయ్.